పండగ కోసం మా ఇంట్లో చేసినటువంటి రవ్వ లడ్డు రెసిపీ ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కావాల్సినంత నెయ్యి వేసుకొని, నేనైతే ఒక కేజీ రవ్వ కోసమని ఏమాత్రం వేసుకుంటున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ, మీ ఇష్టం. ఇలా నేను ఒక కేజీ బొంబాయి రవ్వను యాడ్ చేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కలుపుతూనే ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుంది. దాని తర్వాత ఫ్లేవర్ కోసం అని చెప్పి ఒక పది ఇలాచి దాకా తీసుకొని దాంట్లో షుగర్ యాడ్ చేసి ఫైన్ పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక కేజీ రవ్వకు మనకు కేజీ షుగర్ పడుతుంది. కేజీ షుగర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, మనకు లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. దీని తర్వాత నేను ఇందులోనే కొంచెం కొబ్బరి తురుమును కూడా యాడ్ చేస్తున్నాను. దాంతోపాటుగా ఫైన్గా పౌడర్ చేసుకున్నటువంటి ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూనే ఉండాలి ఆపకుండా. ఈ మిశ్రమాల్లో వేడి చేసినటువంటి పాలు, వాటర్ రెండు మిక్స్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లడ్డూలుగా కట్టుకోవాలి. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చినాయో, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.